అరుణ్ గారికి, మినిస్టర్ గారికి, అలాగే డైరెక్టర్ అనిల్ గారికి, హీరో అరవింద్ కృష్ణ గారికి, ప్రొడ్యూసర్ రాజు గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే సాంగ్ చూసాము, బాగుంది. అరవింద్ కృష్ణ ఇంత ముందు ఒక సినిమా తీసాడు, అది కూడా చూశాను, బాగుంది. చాలా క్యూట్గా ఉంటాడు, సాంగ్లో కూడా చాలా బాగున్నాడు. ఈ సినిమా సాంగ్స్ అందరూ విని ఈ సినిమా కూడా మంచి సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
I wish him all the best. And మీరు చూస్తున్నారు, సాంగ్స్ చాలా బాగున్నాయి. అందులో మీరు ఎమోషన్స్ చూస్తున్నారు, ఫన్ చూస్తున్నారు. So I wish him all the best. And Dil Raju చెప్పినట్లు ఆ, మన అరవింద్ కృష్ణన్ మా సినిమాలో కూడా కా- రాబోయే సినిమాలో ఆల్రెడీ సైన్ చేశాడు. సో వచ్చినప్పుడు, ఆఫీస్కి వచ్చినప్పుడు అడిగాను, అవునబ్బా, నీకు కొంచెం అమెరికన్ యాక్సెంట్ ఉన్నట్లు ఉంది, నువ్వు అమెరికాలో చదువుకున్నావా అని చెప్పాను. అంటే అవును సార్ అన్నాడు. అంటే ఏం చదివినావు అబ్బా అని చెప్పినాను. అంటే యూసీఎల్ఏలో గ్రాడ్యుయేట్ అయ్యాను, హార్వర్డ్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినాను. మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చినావా, తిక్కలేసిందా నీకు అని అడిగినాను. అంటే లేదు సార్, ఆ ప్యాషన్ అనేది ఉంది నాకు. నే- అంటే హార్వర్డ్ గ్రాడ్యుయేట్ అయినప్పుడు నీకు కోటి రూపాయల ఉద్యోగం కూసబెట్టిస్తారు, ఏదో పని చేయించుకుంటా. ఈడికి వచ్చి ఏంటంటే, లేదు సార్, నాకు ప్యాషన్ అనేది ఉంది సార్, నేను సినిమాలో సక్సెస్ కావాలనుకుంటున్నాను అన్నాడు. సో అలా అనుకునే వ్యక్తులు.